లైంగిక వేధింపుల కేసులో టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను హైదరాబాద్ నర్సింగ్ పోలీసులు అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. తనపై అత్యాచారానికి పాల్పడ్డారంటూ ఓ అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు జానీ మాస్టర్ను అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. కాగా తాజాగా ఇక జానీ మాస్టర్ను ఐదు రోజుల కస్టడీకి నర్సింగ్ పోలీసులు కోరారు. పాక్సో కేసుకు సంబంధించి రంగారెడ్డి జిల్లా కోర్టులో కస్టడీ పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపు జానీ మాస్టర్పై వస్తున్న లైంగిక ఆరోపణలు టాలీవుడ్లో సంచలనం రేపుతున్నాయి. ఈ కేసులో పలు సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. కాగా ప్రస్తుతం జానీ మాస్టర్ చర్లపల్లి జైలులో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. ఈ కేసులో జానీ కస్టడీకి ఇస్తే వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్నారు. లైంగిక వేధింపులు పాక్సో కేసులో జానీ మాస్టర్ పరారీలో ఉండగా ఈ నెల పంతొమ్మిదిన సైబరాబాద్ పోలీసుల బృందం గోవాలో అరెస్టు చేసింది. ఆ తర్వాత హైదరాబాద్కు తరలించి విచారణ అనంతరం ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచారు. ఈ మేరకు కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ని విధించింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.